Welcome to R L thirteen news. ముప్పై ఆరు అడుగుల దుర్గమ్మ విగ్రహానికి భూమి పూజ. జీవీఎంసీ డెబ్బై ఒకటో వార్డు దుర్గానగర్ కొండపై కొలువై ఉన్న దుర్గాదేవి ఆలయ సన్నిధిలో ముప్పై ఆరు అడుగుల అతిపెద్ద దుర్గమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఈ మేరకు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఆదివారం శాస్త్రోక్తంగా భూమి పూజ నిర్వహించారు. అర్చకులు నిర్ణయించిన సమయానికి కొబ్బరికాయ కొట్టి నిలువెత్తు విగ్రహానికి శంకుస్థాపన చేశారు. దేశంలోనే ప్రప్రథమంగా ఇంతటి విగ్రహం ఏర్పాటు కావడం గాజువాక ప్రాంత భక్తుల అదృష్టంగా భావిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కొండ పైభాగంలో మహిమాన్విత తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. కోరిన వరాలనిచ్చే కొంగు బంగారంగా పిలువబడే దుర్గమ్మకు నిలువెత్తు రూపం నిజంగా అపురూపమేనంటూ పలువురు భక్తులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు. దాతలు కూడా ఈ మహోన్నత కార్యక్రమంలో తమ వంతుగా సహకారాన్ని అందించాలనుకుంటే nine eight double six three one double three nine four నెంబర్కు సంప్రదించాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో ఆకుల అప్పలసూరి, రాయుడు, వెంకటేశ్వరరావు, జ్యోతి, బద్దేటి అప్పలకొండ, మంగమ్మ, పిట్టా వాసుదేవరెడ్డి, బృందావతి, అల్లు తిరుపతిరావు, అసిరమ్మ, కరకవలస గౌరీ ప్రసాదరావు, శారదా దంపతులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పదిహేడో తారీఖు ఆగస్టు పదిహేడు, మరి డెబ్బై రెండో వార్డు దుర్గనారు కొండపైన, అమ్మవారి కొండపైన మరి ముప్పై ఆరు అడుగులు, ఏది చేసినా తొమ్మిది సంఖ్యతో నలభై మూడు అడుగులు రెండు అంగుళాల ప్లాట్ఫామ్ పొడవు ఎడల్పు, అమ్మవారి విగ్రహం ముప్పై ఆరు అడుగులు. అలాగే ఇది మీకు ఎంత దీనిగా చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో లేనిది ఇక్కడ ఉన్నది. అంత గొప్ప మహాతల్లి మన అదృష్టం కొలిది గాజువాకలో ఇక్కడ స్థాపించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ మనసున్న మహారాజులు, మనసున్న మహాతల్లులు అందరూ కూడా ఈ తల్లికి సహాయ సహకారాలు అందిస్తారని, ప్రతి ఒక్కరూ కూడా ఇంత పెద్ద విగ్రహం ఏ స్టేట్ లో లేదు కాబట్టి, భారతదేశంలోనే లేదు కాబట్టి, మందే కాబట్టి మనం గర్వించగలిగే శక్తి ఎంత గొప్పది. హైదరాబాద్ చార్మినార్ ఉందని ఎంత గొప్పగా చెప్పుకుంటున్నామో, మన గాజువాకలో అమ్మవారి విగ్రహం ఉన్నదని అంత గొప్పగా చెప్పుకోవడానికి ఆ మహాతల్లి ఇక్కడ కొలువై ఉంది కాబట్టి మీరందరూ సహాయ సహకారాలు అందిస్తారని, అలాగే దీని ఒక డెవలప్మెంట్ మీరు ఎవరైనా సహాయం అందించాలనుకుంటే ఫోన్ నెంబర్ కూడా మీకు చెప్పదలుచుకున్నాం. Nine eight double six three one double three nine four. దీనికి మీ సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనది సగౌరవంగా మన ఊర్లో ముప్పై ఆరు అడుగుల విగ్రహం ఉన్నదని యావత్ భారతదేశం చెప్పుకోగలరు, అలాగే గాజువాక కూడా చెప్పుకోగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ జీవీఎంసీ ఆ, ప్రస్తుతం డెబ్బై ఒకటో వార్డులో ఉన్నటువంటి దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో పైన ఉన్నటువంటి కొండ మీద దుర్గాదేవి యొక్క ముప్పై ఆరు అడుగులు ఎత్తైనటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఈ ధర్మకర్త అప్పలసూరి గారు, అట్లాగే మిగిలినటువంటి ధర్మకర్త మండలి సభ్యులు యొక్క ఆధ్వర్యంలో శంకుస్థాపన జరిగింది. ఇది గాజువాక ప్రాంతంలోనే అతి పెద్ద దుర్గాదేవి విగ్రహాన్ని నెలకొల్పడానికి అమ్మవారి యొక్క సంకల్పంతో ఈ ధర్మకర్త మండలి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కనుక ఈ ఇప్పటికే గాజువాకలో ఉన్నటువంటి అన్ని ఆలయాల కన్నా పెద్ద ఆలయం ఈ రోజు దుర్గాదేవి ఆలయం సుందరి కాలనీలో ఉన్నటువంటిది. గతంలో ఇది అరవై ఒకటో వార్డులో ఉండేది, ఇప్పుడు డెబ్బై ఒకటో వార్డు అయింది. కనుక అమ్మవారి మొట్టమొదట ఆలయాన్ని అప్పలసూరు గారు వారి యొక్క మిత్ర బృందం అందరూ కూడా కలిసి రెండు వేల తొమ్మిదిలో నిర్మాణం చేయటం జరిగింది. కనుక ఇది దుర్గానగర్ అనేటువంటిది కాలనీ కూడా పేరుంది. కనుక కాలనీ వాసులు కూడా దుర్గానగర్ అని పేరు పెట్టుకున్నాం కనుక దుర్గాదేవి యొక్క ఆలయాన్ని కూడా మేము నెలకొల్పుతాము పెద్దల యొక్క సహకారంతో అన్నారు. దానికి పట్టుదలగా అప్పలసూరు గారు సహకారంతో మొత్తం ఈ ఆలయాన్ని నెలకొల్పారు. అక్కడితో ఆగకుండా అలాగే సుబ్బరామరెడ్డి గారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు వారి యొక్క ఎంపీ నిధుల నుంచి ఇచ్చినటువంటి అమౌంట్ తోటి కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది. అదే విధంగా చింతలపూడి వెంకటరామయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే ఫండ్స్ నుంచి కూడా అర్చకులకి ఉండటానికి ఇల్లులు ఇవన్నీ కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఆ విధంగా ప్రజాప్రతినిధులు కూడా కొంత సహకారంతో ఇది అభివృద్ధి చెందింది. ఈ రోజుని ముప్పై ఐదు ఆరు అడుగుల ఎత్తైనటువంటి దుర్గాదేవి విగ్రహం అంటే.